హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇది ఒక స్పెషల్ వ్లాగ్ అండి. నాకైతే చాలా స్పెషల్. ఎందుకు స్పెషల్ ఏంటో వీడియో అయితే పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ స్పెషల్ ఏంటో చెప్పే ముందు అసలు ఈ వ్లాగ్ గురించి ఒక చిన్న మాటలో చెప్పేస్తాను. మేమైతే గూడూరు వెళ్ళామండి. నెల్లూరు నుంచి జెండాలు బాగా చేస్తారు గూడూరులో, అందుకని గూడూరు వెళ్ళాము. దానికి సంబంధించిన వీడియో. గూడూరుకి వెళ్ళి మేము ఆ రోజంతా అక్కడ ఏమేమి చేసామో అదంతా షూట్ చేశాను. ఆ వీడియో ఉంటుంది. నేనేం చెప్పాలనుకుంటున్నానో అది చెప్తాను, మీరు వినండి. చాలా స్పెషల్ అండి నాకైతే. మీరు కూడా విని కొంచెం మోటివేషన్ అవుతారని నేను చెప్తున్నాను. నాకైతే చాలా స్పెషల్. అసలు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ అసలు ఈ వీడియో ఏంటంటే, నా పేరేంటి, నేను అసలు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను, అందరు స్టార్ట్ చేస్తున్నారు కదా అని ఏమన్నా స్టార్ట్ చేశానా, అలాంటివన్నీ అందరికీ ఉంటాయి కదా. కానీ అయితే నన్నైతే కామెంట్లో ఎవరూ అడగలేదండి. నేను ఇది ఒక నా ఇంట్రొడక్షన్ వీడియో లాగా చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇది నా ఛానల్లో ఒక 100 వీడియో అండి. అందుకని దాన్ని కొంచెం స్పెషల్గా చేద్దాము. నా పేరు ఇప్పటివరకు చెప్పలేదండి. చెప్పి నాకు జరిగింది, నేను అనుభవించింది కూడా చెప్దామని అనుకుంటున్నానండి. నా పేరైతే అనూష అండి. మాదైతే నెల్లూరు, మా అమ్మ వాళ్ళది గూడూరు. నేను నెల్లూరు గూడూరు తిరుగుతూ ఉంటాను. నాకు పెళ్ళయి ఇద్దరు పిల్లలు, ఇద్దరు బాబులండి. అందరు పెట్టారు కదా, అందరూ చేస్తున్నారు కదా, అట్లానే నేను చేద్దాము అని అయితే నేను యూట్యూబ్ పెట్టలేదండి. నాకైతే ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్. నాకు 4 ఇయర్స్ బ్యాక్ నుంచే ఇంట్రెస్ట్ బాగా. ఎక్కడికైనా వెళ్ళినా వీడియోస్ తీయడం, ఎవరైనా నలుగురు కూర్చున్న వీడియోస్ తీయడం, అలా కొంచెం ఇష్టం అన్నమాట. మాట్లాడుకోవడం, అవి ఎప్పుడైనా చూసుకుంటూ ఉండడం, అలా ఇష్టం నాకైతే బాగా. నేనైతే మా వారికి చెప్తూనే ఉన్నాను, ఇట్లా నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను, మన ఇంట్లో జరిగేటివన్నీ నేను కొద్ది కొద్దిగా పెట్టుకుంటాను, నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంది అని అయితే నేను 4 ఇయర్స్ బ్యాకే నేను మా వారికి చెప్పాను. కానీ తనైతే ఒప్పుకోనంటే ఒప్పుకోలేదు, అస్సలు అంటే అస్సలు ఒప్పుకోలేదు. నేను ఇంక 4 ఇయర్స్ నుంచి ఎప్పుడైనా ఒకసారి అడుగుతూనే ఉండేదాన్ని. అది కూడా నేనైతే కోపంగానే అడిగేదాన్ని కాదండి. నేను ఇలా పెడతాను ప్లీజ్, నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, ఇష్టం, ఇలా ఛానల్ ఓపెన్ చేస్తాను, వీడియోస్ ఏదో ఒకటి షూట్ చేసుకొని పెట్టుకుంటాను అన్నా కానీ తను ఒప్పుకునేవారు కాదండి. అని అస్సలు అంటే అస్సలు ఒప్పుకునేవారు. కానీ నేను అడుగుతూనే ఉండేదాన్ని. ఎప్పుడైనా ఎక్కడికైనా గుడికి వెళ్ళినా ఇలాంటి గుడి వీడియోస్ అన్నా తీసి పెడతానే అన్నా కానీ తను ఒప్పుకునేవారు అయితే కాదు. నేనైతే కోపంగా కూడా అడిగేదాన్ని కాదు. మొత్తానికైతే ఈ 2024లో అయితే ఒప్పుకున్నారు. అది కూడా నీ ఫేస్ చూపించకుండా చూపించు అని అన్నారు. ఒక 100 వీడియోలు పెట్టు, నిన్ను లైక్ చేసి నిన్ను ఇష్టపడి ఒక 2-3 సబ్స్క్రైబర్లన్నా పెరిగిన ఒక 10 మంది 20 మంది నువ్వు అడిగిన వాళ్ళు కాకుండా నీకంటూ వేరే వాళ్ళు తెలియని వాళ్ళు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా రన్ చేయి, లేకుంటే దాన్ని ఆపేసి అని అయితే చెప్పారండి. నేనైతే అట్లానే అనుకొని స్టార్ట్ అయితే చేశాను. ఫస్ట్లో నాకు ఏ వీడియో కనిపిస్తే అదైతే నేను పెట్టేసేదాన్ని, వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేదాన్ని కాదు. ఎట్లా కనిపిస్తే అట్లా అయితే పెట్టేసేదాన్ని.
నాకైతే అసలు ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం అండి. నాకు అసలు ఇప్పటికీ 246 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అసలు ఒక్కరైనా చెప్పండి, ఒక్కరైనా పెరిగారు అంటే అసలు అది ఎంత పెద్ద విషయం అయితే నాకైతే చాలా చాలా స్పెషల్ అనిపించిందండి. అందుకని ఇంత పెద్ద వీడియో చేస్తున్నాను. అలాగే నేను అందరికీ ఏమని చెప్పాలనుకుంటున్నానంటే, ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటారు. కానీ అదైతే 2-3 సార్లకే అడిగి ప్రయత్నించి అది ఆగిపోతుంది. కానీ మనం ఓపికతో చేస్తే ఏదైనా జరుగుతుందండి. నేను ఈ 100 వీడియోలకే 200 సబ్స్క్రైబర్లకి నువ్వు ఇంతలా చెప్పాలా అని అనుకోబాకండి. నాకు ఒక్కరు ఇద్దరు పెరిగినా చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే ఆ రోజు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలిసిన గ్రూప్స్ వాళ్ళకి, నాకు తెలిసిన అందరికీ ఫార్వర్డ్ చేశాను. నాకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నాం అక్క, చేసుకున్నాము అనే చెప్పేవాళ్ళు. కానీ అయితే ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. నాకు తెలుస్తుంది కదా సబ్స్క్రైబర్ నేను ఎంతమందికి పంపించాను, నాకు ఎన్ని సబ్స్క్రైబర్స్ వచ్చారు అని. నాకైతే ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. మా వారి ఫోన్లో కూడా నేను అందరికీ పంపించాను, స్టేటస్లు కూడా పెట్టుకున్నానండి. ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఆ రోజు చాలా బాధేసింది. సరే 100 వీడియోలు ఉన్నాయి కదా, పెట్టి చూద్దాం, ఎవరో ఒకరు చేసుకుంటారు కదా, అలానే కంటిన్యూ అవుదాం, లేదంటే డ్రాప్ అయిపోదాం అనుకున్నాను. ఒక్కొక్కరు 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 పెరిగే కొద్దీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు కూడా భలే బాధపడ్డానండి. చాలామంది తెలిసిన వాళ్ళకే పంపించాను కదా, వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకున్నారేమో అంటున్నారు, వాళ్ళ ఫోన్ తీసుకొనే మనం చూడలేము, ఎందుకు ఇలా? లేదంటే ఎక్కడికైనా వెళ్ళినా ఏమ్మా వీడియో తీసుకోవా, యూట్యూబ్లో పెట్టవా, కిండలుగా కొంచెం అలా మాట్లాడారు. ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, ఎవరైనా ఏదైనా చేస్తున్నారంటే కొంచెం ఎంకరేజ్ చేయొచ్చు కదా, ఈ వీడియో తీసుకో అని చెప్పొచ్చు కదా. బయట వాళ్ళు, బయట ఎక్కడికైనా వెళ్ళిన వాళ్ళు వాళ్ళు చెప్తున్నారండి. మాకు ఇంట్లో వాళ్ళైతే కొంచెం చెప్పట్లేదు, అంటే ఇంట్లో వాళ్ళంటే ఇంట్లో వాళ్ళు కదండి, కొంచెం బంధువుల టైప్గా వాళ్ళైతే చెప్పలేదు. అలా నాకు కొంచెం బాధ వేసింది. ఇంకా నేను మా వారితో కూడా చెప్పలేదు. తనకు కానీ చెప్పానంటే తను ఏమంటారంటే, నేను ఫస్టే చెప్పాను కదా నువ్వు చేస్తాను చేస్తానన్నావు, ఇలాంటివి వస్తాయని అంటారు. ఇంక అందుకని చెప్పలేదు. ఏదో ఒక రోజు నేను ఏదో ఒక 10K వచ్చినా నాకు చాలండి. చాలంటే ఇప్పటికే నాకు ఎంత హ్యాపీగా ఉన్నానో నేను మాట్లాడే మాటల్లో మీకు తెలుస్తుంది. చాలా హ్యాపీగా వాళ్ళైతే చెప్పలేదు. అలా నాకు కొంచెం బాధ వేసింది. ఇంకా నేను మా వారితో కూడా చెప్పలేదు. తనకు కానీ చెప్పానంటే తను ఏమంటారంటే, నేను ఫస్టే చెప్పాను కదా నువ్వు చేస్తాను చేస్తానన్నావు, ఇలాంటివి వస్తాయని అంటారు. ఇంక అందుకని చెప్పలేదు. ఏదో ఒక రోజు నేను ఏదో ఒక 10K వచ్చినా నాకు చాలండి. చాలంటే ఇప్పటికే నాకు ఎంత హ్యాపీగా ఉన్నానో నేను మాట్లాడే మాటల్లో మీకు తెలుస్తుంది.
చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. 200 సబ్స్క్రైబర్లకే అని మాత్రం అనుకోవాకండి. ఒక్కరొక ఇద్దరు ముగ్గురు పెరిగిన ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరైనా ఏదైనా చేయాలనుకుంటే దానికి ఎన్నో మార్గాలు ఉంటాయండి. మనం దాన్ని ఒక 4-5 కోణాల్లో చూస్తే మనకు నచ్చింది మనం చేసుకోగలము. నాకంటే నిజంగా చాలా ఇష్టం అండి వీడియోస్ తీయడం ఇష్టము, వాటిని ఎలా కొత్తగా చూపించాలి అన్నది ఇష్టము, మాట్లాడడం బాగా మాట్లాడతాను నేను. ఇప్పుడు యూట్యూబ్లో నేను మాట్లాడలేకున్నాను కానీ ఏదో కొత్తగా ఉంది నాకు ఇట్లా ఇవ్వడము. ఇంకటి నుంచి నాకు కానీ కొంచెం సపోర్ట్ కానీ ఇంకొంచెం ఇచ్చారంటే చాలా అయితే చాలా బాగా చేస్తాను, మీకు మంచి మంచి వీడియోస్ అందిస్తాను అనుకున్నాను. ఇప్పటి వరకు చూసింటే thanks.